దాంతో మనకి they cannot deny our seats. అంటే ఈ రకంగా దేశంలో geography is also important, power sharing also important madam. ఎందుకంటే ఈరోజు పవర్ షేరింగ్ లేదు పార్లమెంట్ లో, స్టేట్లో కానీ దో తీన్ ఎంపీ तो एक మంత్రి పదవి అంత పార్లమెంట్ సీట్లలో జరుగుతుంది. కాబట్టి సింపుల్ మేము జరిగిన ఈ చర్చలు ఏం చేస్తున్నామంటే దేశంలో శాంతి సమస్యలు బాగుండి ఈ ఖచ్చితంగా పెరగాలి. ఎందుకంటే పార్లమెంట్ పెరగాలి. ఎందుకంటే 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంపీలు పెరగాలి, ఎమ్మెల్యేలు పెరగాలి, ప్రజాప్రతినిధులు పెరగాలి, రిజర్వేషన్స్ కంటిన్యూ కావాలి, ఎస్సీ ఎస్టీ పార్లమెంట్ సీట్లో కానీ అసెంబ్లీలో కానీ మళ్ళీ 33% రిజర్వేషన్ వస్తుంది, హ్యూమన్ రిజర్వేషన్ వస్తుంది. ఇవన్నీ వస్తున్నప్పుడు ఖచ్చితంగా సీట్లు ఆ రాష్ట్రంలో సీట్లు పెంచుకోవడం పోవాలి. అంటే సింపుల్ ఈక్వేషన్ ఇచ్చాం ఇక్కడ. అంటే 540 ఉన్న పార్లమెంట్ లో 50% పెంచుకున్నా అంటే 272 సీట్లు పెంచుకుంటే 815 సీట్లు అయితే 815 సీట్లు అయినప్పుడు రెండు పార్లమెంట్ సీట్లు ఉంటే ఒక సీట్ వస్తుంది. దాంట్లో ఏ పంచాయతీ లేదు, దేశం మొత్తంలో ఏ పంచాయతీ లేకుండా లక్షల లక్షల కేంద్ర పాలిత ప్రాంతాల పార్లమెంట్లు ఉన్నాయి. అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు స్పెషల్ ప్రజెంట్ జమ్మూ కాశ్మీర్ పెంచుకున్నాం, సిక్కింలో పెంచుకున్నాం, అస్సాంలో పెంచుకున్నాం. ఇప్పటికి కూడా మన State Reorganisation Act, Telangana Andhra Pradesh separate అయిన 2014 రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం మన రాష్ట్రం ఓటర్ల నిష్పత్తి కానీ ఆయా రాష్ట్రాల్లో they have to demarcate the population of voters with regard to the parliament constituency, assembly constituency. ఆ రాష్ట్రంలో ఉన్న జనాభాను కానీ ఓటర్లను కానీ దాని ప్రకారం డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఆ రకంగా ముందు వాళ్ళు దేశంలో అన్ని రకాలుగా ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా ఉండాలి, డీలిమిటేషన్ జరగాలన్నప్పుడు బిల్లు పాస్ అయ్యింది, ఉమెన్ బిల్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి कोई भी जरूरत नहीं है, ये पूरा सेंट्रल गवर्नमेंट के ऊपर है. ఈ రోజు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏ ఆలోచనలో ఉన్నా కానీ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈ చర్చలు జరగాలి.
ఈరోజు ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అన్ని పార్టీల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ నిర్వహించడం జరిగింది. నిష్పక్షపాత విభజన జరగాలని, ఏదైతే డీలిమిటేషన్ పార్లమెంట్లకి అసెంబ్లీలకి జరుపుతామని చెప్పి జరపాల్సిన టైం వచ్చిందో దానికి ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటే మాత్రం మేము ఊరుకోమని, అలాగే మనకు రావాల్సిన వాటా కోసమని ఇక్కడ ఫెయిర్ డీలిమిటేషన్ కోసం అని చెప్పి చెప్పారు. బీజేపీ నాయకులు మాత్రం మేము ఇంకా అనుకోవట్లేదు, ఏం చేయట్లేదు, అటువంటిది ఏమీ లేదు అంటున్నారు. కానీ చేయాల్సిన సమయం ఆసన్నమైంది, చేస్తారని కూడా తెలుసు. దానికోసం పార్లమెంట్లో సీట్లు కూడా పెంచున్నాయి. రేపొద్దున డీలిమిటేషన్ ఏదైతే ఉందో అది ఆనాడు ఇది నోట్ల బందీ ఎప్పుడైతే చేశారో, డిమానిటైజేషన్ ఎలా చేశారో, ఒకరోజు చెప్పా పెట్టకుండా చేసి ప్రజల మీద రుద్ది లైన్లు నిలబడి 118 మంది లైన్లోనే ఐటీఎం లైన్లు చనిపోయారు. అటువంటి పరిస్థితులు వాళ్ళు తీసుకొస్తారని మాకు తెలుసు. అందుకని దానికి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కంటే ముందుగానే మేల్కొనాలని చెప్పి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్, సిపిఐ అన్ని పార్టీలని ఇక్కడ పిలిచడం జరిగింది. అన్ని పార్టీల ఆధ్వర్యంలో ఒక డాక్యుమెంట్ తయారు చేశాం. ఇవన్నీ భవిష్యత్తులో ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఈ ఉద్యమం తీసుకెళ్లాలి. మనకు కావాల్సిన ఫెయిర్ డీలిమిటేషన్ కోసం మాత్రమే ఈ కార్యక్రమం చేపట్టాం. దీనికి ఎవరిని ఎవరిని చేయడానికి కాదు, ప్రాంతీయ ఉద్యమాల కోసం కాదు. మనకు రావాల్సిన వాటా, మేము జీఎస్టీ ఎక్కువ పడుతుంది ఇక్కడి నుంచి, అదే ప్రాతిపదిక మీద రావాలి. మీరు పార్లమెంట్ సీట్లు మనకి 2:1 నిష్పత్తులు మనకు అందజేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తీసుకొచ్చాం. అలాగే ఏదైతే బీజేపీ నాయకులు దొంగల ముఠాను ఇంకేదో మాట్లాడుతున్నారు, దాన్ని ఖబర్దార్, మరొకసారి అటువంటి మాటలు మాట్లాడితే మాత్రం అదే పద్ధతిలో మేము కూడా సమాధానం ఇస్తామని తెలియజేస్తూ, అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ రాష్ట్రంలో కలిసి రావాలని, ఆంధ్ర రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి, మిగతా సౌత్ ఇండియాకి రావాల్సిన వాటాల మీద ఆయన కూడా ఈ ఉద్యమంలో కలిసి రావాలని కోరుతూ తీర్మానం చేయడం జరిగింది.
పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి కేంద్ర పాలకులు పెంచాలి అన్న ఉద్దేశంతో తీసుకొస్తున్నటువంటి ఈ నిర్ణయం పట్ల జనాభా ప్రాతిపదికను ప్రధానంగా చేస్తున్నారు. జనాభా ప్రాతిపదిక అయితే గతంలో కుటుంబ నియంత్రణ పాటించిన దక్షిణ రాష్ట్రాలకు సంబంధించి అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. జనాభా ప్రాతిపదికతో ఈ విభజన నియోజకవర్గాలకు సంబంధించిన పునర్విభజన జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు, ఈశాన్య రాష్ట్రాలకు నష్టం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపు రాజ్యాంగంలో పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ఉంది, దాని ప్రకారం పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కానీ ఏ ప్రాతిపదిక అన్నది ప్రధానంగా భావించాలి. ముఖ్యంగా ఆయా రాష్ట్రాల సామాజిక ఆర్థిక స్థితిగతులేమిటి, ఆయా రాష్ట్రాలు ఈ దేశ సంపదలో ఏ మేరకు భాగస్వాములు అవుతున్నారు, ఎంత స్థూల జాతీయ ఉత్పత్తిలో ఎంత భాగం వాళ్ళు షేర్ చేస్తున్నారు, వీటన్నింటి మీద కూడా దృష్టిని కేంద్రీకరించి నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా రాజ్యాంగంలో పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన చేసుకోవచ్చు అని పొందుపరిచి ఉంది. కాబట్టి ఆ రకమైనది చేసేటప్పుడు కేంద్ర పాలకులు అన్ని రాజకీయ పార్టీలతో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక నిర్ణయానికి రావటం అవసరం ఉండింది. అదేమీ లేకుండానే విస్తృతమైనటువంటి ప్రచారం, జనాభా ప్రాతిపదికన చేయబోతున్నామనే ప్రచారం తీసుకువచ్చి ఆ దక్షిణ రాష్ట్రాలని లేకపోతే ఉత్తరాది రాష్ట్రాలు అని ఈ రకమైన విభజన తీసుకురావటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారు జనాభా ప్రాతిపదిక అని చెప్పటంలో కేవలం వారి రాజకీయ అధికారాన్ని శాశ్వతం చేసుకోవటానికి మాత్రమే అన్నది చాలా స్పష్టమవుతా ఉంది. అందుకే ఈ సందర్భంగా దక్షిణ ఉత్తర రాష్ట్రాల మధ్య ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి సమంగా అన్ని రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని సమంగా కూడా ఎట్లా పంపిణీ ఎట్లా విభజన చేయగలుగుతామన్నది ఆలోచన చేయాలా. ప్రాతిపదిక ఖచ్చితంగా సామాజిక అట్లాగే ఆర్థిక అభివృద్ధి ఎట్లా ఉంది ఆయా రాష్ట్రాలలో అన్నది ఒకటి తీసుకోవాలా. రెండవది, జీడిపిని ఖచ్చితంగా ఆలోచనలోకి తీసుకోవాలా. మూడవది, ఈ ఎట్టి పరిస్థితులలో కూడా పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ఈ దేశ ఐక్యతకు, ఈ దేశ అభివృద్ధికి విఘాతం కలిగించకుండా చాలా ప్రజాస్వామికయుతంగా ఈ నిర్ణయం తీసుకోవటం అవసరమని నేను భావిస్తున్నాను.